V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా.
ముందుగా సమాచారం ఇస్తే మీ పిల్లలపై కేసులు పెట్టమని పేర్కొన్నారు తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు. ఇంతకే ఏమిటా సమాచారం, ఏమిటా కేసులో తెలుసా? ఎవరి పిల్లలైతే గంజాయికి బానిసలై ఇబ్బందులు పడుతున్నారో వారి సమాచారాన్ని ముందుగానే తమకు తెలియజేస్తే వారి పిల్లలకు ప్రత్యేక కౌన్సిలింగ్ ఇచ్చి గంజాయి బారి నుండి రక్షిస్తామని, అయితే ఈ విషయాన్ని తమకు చెప్పకుండా గోప్యంగా ఉంచితే ఎప్పుడైనా తమ సోదాల్లో గంజాయి సేవిస్తూ దొరికితే వారిపై కేసులు పెడతామని హెచ్చరించారు. ప్రస్తుత పరిస్థితుల్లో గంజాయి అమ్మటం మాత్రమే నేరం కాదని, గంజాయి సేవించిన నేరమేనని, అందుకే ముందుగా తమ పిల్లల విషయాలను తమకు తెలియజేస్తే వారిని కాపాడతామని చెప్పారు డీఎస్పీ. తెనాలి నియోజకవర్గం కొల్లిపర పోలీసులు ఏడుగురు గంజాయి అమ్మేవాళ్లను, మరో ఆరుగురు గంజాయి సేవించే వాళ్లను, మొత్తం పదమూడు మందిని అరెస్ట్ చేసి వారి నుండి ఐదు కేజీల రెండు వందల గ్రాముల గంజాయిని పట్టుకున్నారు. ఈ గంజాయి విలువ ఎనభై వేల రూపాయలు ఉంటుందని, పట్టుబడిన వారిలో గంజాయి సేవిస్తున్న ఇంజనీరింగ్ విద్యార్థిని కూడా అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ జనార్దన్ రావు చెప్పారు. తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ మాట్లాడారు. మొత్తం పదమూడు మంది నిందితుల్లో మొదటి ఏడుగురు నిందితులు గంజాయి, మద్యం, చెడు వ్యసనాలకు బానిసలై సంపాదన సరిపోక గంజాయి విక్రయాలకు పాల్పడుతున్నారని చెప్పారు. వైజాగ్ ఏజెన్సీలో గంజాయిని తక్కువ ధరకు తెచ్చి కొల్లిపర, తెనాలి ప్రాంతాల్లో విక్రయిస్తున్నారు. కొన్ని నెలలుగా పాడేరు దగ్గర కించముండా గ్రామంలో నివాసం ఉండే పరమేశ్వర్ దగ్గర గంజాయి కొనుగోలు చేసి ఇక్కడకు తెచ్చి విక్రయిస్తున్నారు. కాగా కొల్లిపర మండలం బొమ్మవానిపాలెం సమీపంలోని మాలడొంక రోడ్లో వీరిని అదుపులోకి తీసుకున్నారని డీఎస్పీ తెలిపారు. ముద్దాయిలో తొమ్మిది మందికి పాత నేర చరిత్ర ఉందని, ఇరవైకి పైగా దొంగతనాల కేసులు, గంజాయి కేసులు, కొట్లాట కేసులు కలిగి ఉన్నారని చెప్పారు. మిగిలిన ఆరుగురు గంజాయి కొని సేవిస్తుండగా పట్టుకున్నామని వివరించారు డీఎస్పీ. ఈ పదమూడు మంది విశాఖపట్నం, మంగళగిరి, రేపల్లె, కొల్లిపర గ్రామాలకు చెందిన వారుగా తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ గంజాయి కేసుల్లో విద్యార్థులు, ఉద్యోగులు ఉంటే కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి తప్పదని హెచ్చరించారు. గంజాయి అమ్మినా కొన్న పీడీ యాక్ట్ రాస్తామని, తెనాలి ప్రాంతంలో ఇప్పటికే పన్నెండు మందికి పీడీ యాక్ట్ పెట్టబోతున్నట్టు చెప్పారు. పిల్లల తల్లిదండ్రులు ముందుగా సమాచారం ఇస్తే మీ పిల్లలపై కేసులు పెట్టం, కౌన్సిలింగ్ చేసి వారిని మార్చే ప్రయత్నం చేస్తాం. అలా చేయకుంటే పీడీ యాక్ట్ తప్పదని హెచ్చరించారు డీఎస్పీ జనార్దన్ రావు. విలేకరుల సమావేశంలో రూరల్ సిఐ ఉమేష్, కొల్లిపర, తెనాలి ఎస్ఐలతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
తెనాలి రూరల్ సిఐ గారు ఉమేష్, రో తెనాలి కొల్లిపర ఎస్ఐ కోటేశ్వరరావు గారికి రాబడిన సమాచారం మేరకు గంజాయి ఇట్లా మీ దగ్గర ఆ ప్లేస్లో ట్రాన్స్మిట్ అవుతుంది అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద వీళ్ళు వారి సిబ్బందితో ఎక్స్ట్రా పోర్షన్ అని అడిగి తీసుకుని వెళ్ళారు. మధ్యవర్తుల సహాయంతో వెళ్ళారు. వెళ్ళి రైడ్ చేస్తే అక్కడ పదమూడు మంది గంజాయి తాగుతూ దొరికారు. వీళ్ళని మధ్యవర్తుల సమక్షంలో విచారించిన తెలిసింది ఏంటంటే ఏడుగురు ఈ గంజాయిని వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కొనుక్కొని వస్తారు. ఇక్కడ పదిహేను పదిహేను గ్రాముల కింద ప్యాకెట్లుగా చేసి ఒక్కో ప్యాకెట్ ఐదు వందలు ఆరు వందలు డిమాండ్ పెట్టి అమ్ముతూ ఉంటారు. ఆ ప్రకారంగా వీళ్ళు వైజాగ్ ఏరియా పాడేరు వెళ్ళారు. పది పది కేజీలు బా గంజాయి కొనుక్కొని తెచ్చారు. దాంట్లో ఐదు కేజీలు వేరే వాళ్ళకి ఒక బల్క్గా ఇచ్చేసి మిగతా ఐదు కేజీల్లో ఈరోజు వీళ్ళు పదిహేను గ్రాముల ప్యాకెట్లతో సహా తయారు చేసి కొంతమందికి అది అమ్మారు. వాళ్ళని ఆ కొనుక్కున్న వాళ్ళని కన్జ్యూమర్గా వా ఆరుగురిని కూడా ఈ కేసులో అరెస్ట్ చూపించాం. ఇవి ఎవరైతే ఈ గంజాయిని పాడేరు నుంచి కొనుక్కొని వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళని ఏడుగురిని కూడా ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా తెనాలి సబ్ డివిజన్ పరిధిలో గ్రామాలన్నిటికీ పోలీస్ వారి తరపున విజ్ఞప్తి ఏంటంటే, మీ పిల్లలు ఎవరి దగ్గర కొంటున్నారు, తాగుతున్నారు, కొన్నవారిదే నేరం, తాగిన వారు నేరం కాదంటానికి కుదరదు. వాళ్ళని కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి ఆరుగురు ముద్దాయిలుగా చేర్చాం. వారి కోర్టు చుట్టూ తిరగాలి. వాళ్ళు స్టూడెంట్స్ అయితే వాళ్ళ భవిష్యత్తు పోతుంది. ఉద్యోగం చేసుకునే వాళ్ళు అయితే వాళ్ళు కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది. అందువలన తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారని జాగ్రత్తగా పరిశీలించుకొని వాళ్ళు అటువంటి చెడు అలవాట్లు లోనైతే మాకు తెలియజేయండి. మేము ముందుగానే వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్ కానీ కౌన్సిలింగ్ కానీ చేసి వాళ్ళు కేసులు ఇన్వాల్వ్ కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. అట్లా కాకుండా వాళ్ళు ఇట్లా కొనుక్కొని తాగినప్పుడు దొరికితే మాత్రం నిష్పక్షపాతంగా ఎటువంటి ఇష్యూ లేకుండా కూడా వాళ్ళని అందరినీ కూడా రిమాండ్ చేస్తాం, కేసుల్లో పెడతాం. వాళ్ళ మీద క్రిమినల్ రికార్డ్ అనేది డెవలప్ అయితే ఫ్యూచర్లో రాష్ట్ర ప్రభుత్వం పిట్ ఎన్డీపీఎస్ అని ఒక యాక్ట్ తీసుకొచ్చింది. ఎవరైతే గంజాయి అమ్మినా కొనుక్కున్న మూడు కేసుల్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ ప్రయోగించడానికి గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చింది. దాని ప్రకారం మేము తెనాలి సబ్ డివిజన్ పరిధిలో ఇప్పటికీ పాత కేసుల్లో ఉన్న వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి పది మంది మీద పీడీ యాక్ట్కి సిద్ధం చేస్తున్నాము. ఇట్లా ఒకరి తర్వాత ఒకరు ఇన్వాల్వ్ అయిన తర్వాత వాళ్ళందరూ కూడా పీడీ యాక్ట్కి ఎలిజిబిలిటీ వచ్చి వాళ్ళు పీడీ యాక్ట్లో రాజమండ్రి సెంట్రల్ జైలుకి వన్ ఇయర్ పాటు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా తెనాలి పట్టణం సబ్ డివిజన్ పరిధిలో ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ పిల్లలు గంజాయి తాగడానికి బానిసలు కాకుండా చూసుకోండి. అట్లా ఎవరైనా ఉంటే మాకు తెలియజేయండి. మేము వాళ్ళ ముందుగా అయితే మేము కౌన్సిలింగ్ చేస్తాం తప్పితే కేసుల్లో పెట్టడం జరగదు. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. పిల్లల భవిష్యత్తుని మీరు మీరే కాపాడుకోండి. ఎటువంటి సమాచారం ఉన్నా మాకు ఇమ్మని ఈ పత్రికాముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఎన్ని కేజీలు, ఎంత వర్త్ సార్?
ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు తీసుకొచ్చింది అయితే పాడేరు నుంచి పది కేజీలు తీసుకొచ్చారు. ఐదు కేజీలు వేరే వాళ్ళకి అమ్మారు. ఐదు కేజీలు ఇప్పుడు మనకి దొరికింది. వాళ్ళు అక్కడ కేజీ పదిహేను వేలు కొంటున్నామని చెప్తున్నారు. ఇక్కడైతే పదిహేను గ్రాములు ఐదు వందల నుంచి ఆరు వందలకు అమ్ముతున్నారు.